గౌతమ్ అహల్యని తీసుకొని సెమినార్కి రాగానే అహల్యని చూసిన అతిథి షాక్ అవుతుంది. ఇక అహల్య గౌతమ్ కలిసి రూమ్కి వెళ్తూ ఉంటారు. అక్కడ అహల్య గౌతమ్ని రూమ్లోకి వెళ్ళక ముందే ఆపేసి, అతిథి ఇక్కడికి ఎందుకు వచ్చిందండి అని అడుగుతూ ఉంటుంది. మన ఇద్దరిని డిస్టర్బ్ చేయడానికి వచ్చింది అని అంటుంటాడు గౌతమ్. అలా కాదండి, నేను ఇక్కడికి వస్తానని తనకి తెలియదు కదా, మరెందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది అహల్య. అప్పుడు గౌతమ్, ఇప్పుడు మాత్రం మనల్ని డిస్టర్బ్ చేయడమే తన డ్యూటీ లాగా పెట్టుకుంటుంది, కానీ వెళ్దాం పదండి లోపలికి రూమ్లోకి ఫస్ట్ అని అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తారు గౌతమ్ అహల్య. ఆ రూమ్ని చూసి ఇద్దరు షాక్ అవుతారు. వెనకాల నుండి ఆ వెయిటర్ వచ్చి లగేజ్ని లోపల పెట్టేసి ఎంజాయ్ చేయండి సార్ అని అంటూ డోర్ వేసి వెళ్ళిపోతారు. ఆ రూమ్ని చూసి ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకోలేక సిగ్గుపడుతూ పక్కకి తిరిగేస్తారు. ఒకరి వీపు ఒకరికి తగిలే అంత దగ్గరలో నిలబడతారు ఇద్దరు. అహల్య గౌతమ్ ఇద్దరు సిగ్గుపడుతూ ఉంటారు. అప్పుడే అహల్యకి చిన్న బొద్దింక కనబడుతుంది. దాంతో ఆ అని గట్టిగా అరిచి కింద పడిపోబోతూ ఉంటుంది. అప్పుడు అహల్య మొత్తం గౌతమ్ వీపుపై ల్యాండ్ అయిపోతుంది. గౌతమ్ అహల్య టచ్కి మైమర్చిపోతాడు. అహల్య ఒక్కసారిగా కుదురుకుని పైకి లేచి మళ్ళీ నిలబడేలోపు కాలు తడబడి కింద పడిపోబోతూ ఉండగా అహల్య కింద పడకుండా తన చేతులతో సపోర్ట్ ఇస్తాడు గౌతమ్. అహల్యని దగ్గరగా లాక్కుంటాడు గౌతమ్. అహల్య గౌతమ్ల చూపులు కలుస్తాయి. ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. అహల్య గౌతమ్ల శోభనం జరుగుతుందా? GA అనే అర్థం గౌతమ్ అహల్యనా, గౌతమ్ అతిథియా? వీళ్ళిద్దరూ ఒక్కటవనున్నారా? రాను నెక్సెస్లో చూద్దాం. Thank you for watching.